ఏంది అయ్యో అనే వారే కల్లా అయ్యో ఒక చేతుల కరమో ఒక చేతుల కనసూలం పుట్టింది, ఒక చేతుల పరికత్తి, ఒక చేతుల శంఖం, ఒక చేతుల కిరీటం ఉన్నది అమ్మవారు ఏం కావాలి కనుక దుర్గమ్మ నోట చేత్ర కన్ను కదనమ్మా. ఎవరింటి పిల్లలు అయ్యో అనే వార కలనా. పుట్టలేదు, నేను అవతారం ఎత్తలేదు, నేను మోగయి పుట్టలేదు, తండ్రి మోక్షం చెందాలేదా? నేను చెమటల్లా పుట్టినా, నేను శక్తమ్మ వారన్నది, నేను వారాన పుట్టిన తల్లి వరపుత్రికనంటుంది. అయ్యో ఈ కనుక దుర్గమ్మ, అయ్యో ఈ తల్లి దుర్గమ్మ. ఏ అనే వార కలనే. తండ్రి శంకరుడు అని వరకల్లా అమ్మవారు తండ్రి శంకరుని గుండెలు కురిపి పనులు అంటున్నాయి, కార్యాలు చల్లు అంటున్నాయి మాయమ్మ. తల్లి భూతల్లి పుడుతుంది, భూతల్లి పెరుగుతుంది, భూతల్లి మీద నరుడు పుడుతుంది, నరుడు లోకమెల్ల పెరుగుతుంది. భూతల్లి మీద నువ్వు ఏమి కోరుకుంటావో కోరుకోమని వరకు అమ్మవారి కనుక దుర్గమ్మ గారమ్మ. భూతల్లి వీణాను తల్లి కత్తెర కోరుతానన్నదే. ఆయన వాడ భూతల్లి వీణ నేను కత్తెర కోరుతున్నది, గాయ కోరుతున్నది. భూతల్లి వీణ కత్తెర గాయ కోరుతున్నాను వరకు తల్లి శంకర గుడ్డలు గుడ్డలు వండు కార్యాలు వండు నేను భూతల్లి వీణ నన్ను పుట్టేడు లోకం పెరిగేది. నిన్ను ఏలుకుంటారు ఎత్తుకుంటారు అమ్మవారు వారి వరకల్లా ఇంకొక వరవెల్ల అడుగుతాను భూతల్లి వీణ కదనమ్మా. నాకు పాలు పరమన్నంబు, నాకు పంచారంగుల ముగ్గులు, నాకు పాలు పరమన్నంబు తండ్రి పంచారంగుల ముగ్గులు, నాకు తీరు తీరు ముగ్గులు, నాకు పాలు పరమన్నంబు. పాలు పరమన్నంబు నాకు పంచరంగుల ముగ్గులు తీపి అంటది కావాలంటే నాయన వాడు అని వరకు బిడ వంతు పుట్టిన బిడారు వయసమ్మ తండ్రి ఏమంటుండు, తన సంతోషమే కానీ బిడ్డే బిడ వంతు పుట్టిన బిడారు వయసమ్మ నువ్వు వరవెల్ల కోరుతామంటుండు బిడ్డను. బిడవందు పుట్టిన అది బిడారు మైసమరు.
అయ్యో అచ్చములల్లా మేకపోతూ రక్త పూజలతోటి నాకు నల్ల మేకపోతూ అయ్యో రక్త పూజలు కొరనా. ఏ ఆడు తమ్ముడు బాణాసురుడు ఆడు ఏమి కోరుతుండు. ఇంకా తమ్ముడా నువ్వు ఏమి కోరుకుంటావు ఏమి కోరుకోరు అనే వరకు 12 12 24 తెల్లగల్లు నల్లగల్లు శాఖలల్లా కావాలంటుండు, బీరు బేరంటు నాకు గుడంబ సారలల్లా కావాలంటుండు అమ్మ. బీరి బారండి నువ్వు నాకు సారాలు కావాలి కోరిన దైవము అయ్యో ఈ తల్లి దుర్గమ్మ కోటి వేల దైవంబును. అమ్మవారు భూతల్లి మీద కోరే వరకు తండ్రి శంకరుడు తల్లి పార్వతి ఏమంట వలుకుతుండ్రు. భూతల్లి మీద చట్ట వేల గంగల్లా లక్ష వేల గంగల్లా కోటి వేల గంగ. తండ్రి శంకరుడు తల్లి పార్వతి పొడి వారు పోసి సత్తరాజ్యమైన సాగనంపుతుడు ఏమని చెప్పుతుడు. తూర్పు రాజ్యాల ఊరు ఊళ్ళో వచ్చినామంటే కదనమ్మా తప్పితే ఊరు తప్పు అంటుండు తండ్రి. ఏ తప్పితే ఊరు తప్పు మనడు అయ్యో ఊరు తప్పు మనడు కానీ పల్లె తప్పక మనడు అయ్యో ఊళ్ళేది వచ్చినావంటే నీవు కడప కడపకు బిడ్డ అయ్యో ఉయ్యాల చింపాలా నీకు అరికత్తిలా కంబు నీది బాసింగ బలమనడు. నీకు అరికత్తిలా కంబు బాసింగ బలము తండ్రి శంకరుడు అనేవరకల్లా అమ్మవారు భూతల్లి మీద సంకలపడి వారు సత్తరాజ్యం మీద సాగనంపుతుండు తండ్రి. ఏ చిన్న గంగా దాటుతుంది పెద్ద గంగా దాటబట్టి చిన్న గంగా దాటుతుంది పెద్ద గంగా దాటబట్టిన వీళ్ళు ముగ్గురు పిల్లలైతే అమ్మవారిగా చూడు. ఏ మాది మారడి రాజ్యం తెలగాకుల దేశం అది నల్లగాకుల రాజ్యం అది తెల్లగాకుల దేశము. ఏ నల్లగాకుల రాజ్యం ఉన్నది తెల్లగాకుల దేశం నందేడు తాలూకా మాది మారాడి రాజ్యం ఉన్నది తెల్లగాకుల దేశం నల్లగాకుల రాజ్యం ఉన్నది అమ్మవారి కనక దుర్గమ్మ అమ్మ.
శ్యాంబావారి అమ్మ అమ్మవారు భూతల్లి మీద సత్తరాజ్యమే చిన్న గంగ ఒడ్డు పెద్ద గంగ ఒడ్డుకు దాటింది. 12 బిగాల వెళ్తే కంక వనమెల్ల కళ్ళార అది 12 వేగాల, అది 12 వేగాల, అది వెళ్తే కంకాలను అది ఎలనాదరవమ్మ, అది సిల్లారెలబోలంటిది, అది సీకాడెలబోలన్నదా. కనక దుర్గమ్మ ఇది కంకాయి వనములలో. కంకా చెట్లను వడి పెడుతుంది, కంకా చెట్లను వడి పెడుతుంటే కంకా పాలు ఎల్లుతుండే ఏడు దోసిల్లా పాలు తల్లి ఎలనాదా కాబట్టనా. కంక చెట్టును వడి పెడుతుంటే ఏడు దోసిల్ల పాలు ఎడితే బొంగుల చేరుకుంది. ఏడు దోసిల్ల పాలు ఎల్లుతుంది, ఏడు దోసిల్ల పాలు ఎల్ల తాగుతారు. ముగ్గురు పిల్లలు బిడవందు పుట్టిన బిడారు మైసమ్మ తమ్ముడు బాణసురుడు కనకదుర్గమ్మ ముగ్గురు ఎల్లా పాలు తాగబట్టి అమ్మా. కంకా బియ్యము బుక్కుకుంటా పూటలు గడుపుతున్నారు తల్లి. రోజులు గడవానే పట్టేను, పూటలు గడతానే ఉన్నాయి. అయ్యో ఈ తల్లి దుర్గమ్మ, అయ్యో ఈ కనక దుర్గమ్మ. అయ్యో ఏమంటా వలుకుతుంది, అయ్యో ఇంట వెసల్లే వీడా, అయ్యో ఇంట వెసల్లే వీడా, అయ్యో పూతల్లి నాను మనము పుట్టిగా 12 ఏళ్ళు, మనము పెరిగిగా 12 ఏళ్ళు. అయ్యో కంకా పాలు సెల్లే కంకా పాలు దాగుకుంటా. కంకపాలు తాగుకుంటా కంచె మేము బుక్కుంటా రోజులు గడుపుతుంది, గడిచెల్ల గడప పట్టే అమ్మవారి కనకదుర్గమ్మ.
లేదు ఇంకా.
వాడికి నల్లగా గురరాజం కదనమ్మా. మనది కారండ పడి ఉంది, పిట్ట బిసు మనది పిరిపి అడిగింది. మన్ను తిన్న పాములు మాట్లాడుతుంది, ఇంకొకటి పాములు కూతలు పెట్టేది కదనమ్మా. అన్నం తిన్న పాములు తల్లి మాట్లాడుతున్నాయి, అవి కూకేటి పాములు తల్లి కూతలు పెట్టబట్టి అవి తల్లి దుర్గమ్మ అది కారండ పడివేను.
అమ్మవారు కాకి దొరును కారండ పడి ఉంది, పిట్ట దొరును కిటికీ అరి మందు తిన్న పాములు మాట్లాడుతున్నాయి, కుక్కటి పాములు కూతలు పెడుతున్నాయి, కట్టుకున్న పెద్ద పుల్లు గారెలెంకలు కొట్టగా. అమ్మవారి కనుక దుర్గమ్మ కారండ పడి ఇలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ చెట్టు చెట్టుకు గుట్ట గుట్ట ఇలా తిరుగుతుంది కానమ్మా. మన్ను తిన్న పాములు తల్లి అవి మాట్లాడుతున్నాయి, కుకిటి పాములు తల్లి కాదా అవి కూతలు పెట్టవట్టన కట్టుకున్న పెద్ద పుల్లు అవి కాన్రోలెంకలు కొట్టే. కట్టుకున్న పెద్ద పుల్లు అవి కాన్రులెంకలు కొట్టిన అది ఎకరాని కొండాలు తల్లి ఎక్కెక్కి పోతుంది, అది దిగరాని కొండాలు. కారండా పడి విలరు కారండ పడివిల తల్లి తల్లి దుర్గమ్మ చెట్టు చెట్టుకు గుట్ట గుట్టకి ఎక్కరాని కొండలు ఎక్కుతుంది, దిగరాని కొండలు దిగుతుంది. తిందామంటే తిండికి లేదు, తాగుదామంటే నీళ్ళు లేదు. పుట్టి 12 ఏళ్ళ పెరిగి 12 ఏళ్ళ తల్లి. ఏ అమ్మవారి కనుక దుర్గమ్మ ఏమంటుంది? సెల్లె ఇంటి అదే సెల్లె బిడ వంతు పుట్టిన బిడ్డ అరవై సమభూ తల్లి మీద మనం పుట్టి ఫలం లేదు, పెరిగి ఫలం లేదు. ఏ మన తండ్రి శంకరుడు తల్లి పార్వతి ఏలుకుంటారు ఎత్తుకుంటారు, భూ తల్లి మీద నరులు పుట్టుతురు, నరలోకం పెరుగుతుంది అందరూ చెల్లె మనం పుట్టి ఫలము లేదంటుంది కానమ్మా. కారండా పడే విల్లా, కారండా పడే విల్లా, అయ్యో కనుక దుర్గమ్మ, అయ్యో ఈ తల్లి దుర్గమ్మరు. కనుక దుర్గమ్మ పరమైన దుర్గమ్మ అది ఏమంట కలుగుతుంది? అయ్యో తూర్పు రాజ్యం అవి తుంగేరు తెస్తుంది, అయ్యో పడమటి దేశం పైన. కానీ బాగా తూర్పు దేశం పోతుంది, తుంగేరు తెస్తుంది, పడమట ఏంది బత్తేరు తెచ్చింది మీ చిన్న బిడ్డ మనవరాలు మనవరాలు చిన్న. ఏ అమ్మవారి కనక దుర్గమ్మ ఏమంట పలుకుతుంది? భూతల్లి మీనాగారమ్మ కలికి గాంధారి అందరు అల్లగారే.
అమ్మవారు చూడు భూతల్లి మీద ఏమంట పలుకుతుంది కలికి కాందారి అల్ల అమ్మవారు తండ్రి శంకరు తల్లి పార్వతమ్మ వారు
మీ అక్కయ్య.
దుర్గమ్మ దుర్గమ్మ అంటాడు కానీ తాత.
ఏమంట పలకబడి అమ్మవారు ఏమనుతురు రాజ్యం అయింది తుంగేరు తెచ్చింది పడమర వేయింది పత్తేరు తెచ్చింది దక్షిణం పోయి దంతేరు తెచ్చింది ఉత్తరం పోయి ఉడిగేరు తెచ్చింది. కారండా పడి ఆగానమ్మా ఎకరాని గుండి ఎక్కుతుంది కనక దుర్గమ్మ తల్లి. ఎకరాని గుండు ఎక్కే యోవి తల్లి దుర్గమ్మ చెట్లను దంచుతా ఉన్నది. అరి చేతుల దంచనం కాదు మోసేతు తల్లి అయ్యో దంచుతా ఉన్నది కంటి రెప్పలతోటి. కంటి రెప్పలతోటి జరుగుతుంది కనక దుర్గమ్మ అని చేతులేసి అల్లులెల్ల పడుతుండే. నేటికి పుట్టిన ఎవరు బారకన్నే బారకన్నే భార్య వాకాపులచ్చమ్మ విత్తరాల మగులు సచ్చానవంతులు సాతిమ్మ పురుషులు ఉన్నారు కదనమ్మా. సత్యానవంతులు ఉన్నారు సాతిమ్మ పురుషులు. నేటికి పుట్టిన బారకన్నే బారకన్నే భార్య వాకాపులచ్చమ్మ ఇతరాల మగులు బల్లుల విని కత్తుండ్రు కదనమ్మా. ఇంటార సెల్లె బిడ మందు పుట్టిన బిడ అరవై సమ సత్యానవంతులు ఉన్నారు సతిమ్మ పురుషులు నమ్మల్ని ఎలుకున రాజు పుట్టిండు ఎత్తుకునే రాజు పుట్టిండు భూతల్లి మీద కాపు కన్నయ్య కాపులచ్చమ్మ విద్దరాల మగులు ఉన్నాయన్నా. కాపోనికి పిల్లలు లేక ఉన్నారు కానీ గొడ్డు సంపాన ఉన్నది కానమ్మా. తల్లి దుర్గమ్మ ఎవరైనా దుర్గమ్మరో.
డాన్స్ చేయండి, డాన్స్ చేయండి, డాన్స్ చేయండి.
తల్లి ఏడాదో అల్లులు వేసేనంగానికి నేడికి పుట్టి వాడు ఆ బారామునికి ఏం వారు తండ్రి ఆడు అధికారి తర ఉన్నది.
లేవు.
పాటే తర ఉన్నది ఒక్క రూపాయి సొప్పున 60 ఉర్రకు అధికారితనం ఉన్నది, 12 ఉర్రకు పటేలుతనం ఉన్నది, ఒక్క రూపాయికి అడ్డి సావుకారితనం ఉన్నది, ఆవుల మందలు, గోగుల మందలు, లక్ష వేల మందలు, కోటి శిరవంతులు వాడు. అయ్యమ్మా. ఎక్కి సుత్తే ఎండి మేడలు ఉన్నాయి, దిగి సుత్తే పైడి మేడలు ఉన్నాయి, ఆవుల మందలు, గోగుల మందలు, రమటెంకిలు, రవరత్నాలు ఉన్నాయి, కాపు కన్నయ్య ఎగసల్లే. అన్ని ఉన్నాయి కానీ కాపు కన్నయ్యకే ఒకటి పుత్ర సంతానం ఒకటి లేదే సెల్లే. అసలు అన్నవా?
అయ్యో, కొత్త ఆడికే.
అమ్మవారు చూడు తల్లి ఏమంట పెరుగుతుంది. కాపు కన్నా పుట్టిన అన్ని ఉన్నాయి, ఆవుల వందలు ఉన్నాయి, గోగుల వందలు, లక్ష వేల వందలు, కోటి వేల వందలు ఉన్నాయి, గోగుల వంతుడు ఉన్నాడు.
అన్నం కట్టి పడతారా?
మన ఏలుకుంటాడు, ఎత్తుకుంటాడు సెల్లే అవనము అయ్యమ్మా. బారాముని తోటల కల్లా తోటలు ఉన్నాయేమయ్యమ్మా. ఏ బిడ్డ లచ్చమ్మ, మన లచ్చమ్మ, మనకు అన్ని ఉన్నాయి గాని మనము ఊరుకు ఉత్తూరానా, మనకు ఊరుకు ఉత్తూరానా, అయ్యో పల్లెకు 12 మెడ.
జాయ పో పాతరం. జాయ.
అమ్మవారు చూడు భూతల్లి మీద అన్ని ఉన్నాయి.
జాయ చూడు.
కూతురాల పల్లెకి 12 ఆవిడ 12 బిగాల పచ్చి పసుపు తోట, అంటు మల్లె తోట, బొడ్డు మల్లె తోట, సల్ల నిమ్మ తోట, సంత్రాల తోట పెడుతుండే చెల్లె. అచ్చపు నల్ల రాగడు గిట్టాడు రాగళ్ళు చూస్తుండు కాదమ్మా.
ఏ కొద్దిగా
తవలేదుగా గిన్నె అయితే అయిపోయి.
గదే కానీ.
అన్ని ఉన్నాయి కానీ మనం కానికొకటి గురు కూతురాన పల్లెకు 12 ఆవిడ 12 బిగాల అంటులేని సాగలు చూసి నల్ల సారం కిట్టాడు రాగళ్ళు చూసిండు, అంటులేని సాగలు ముట్టులేని సాగలెల్లా చూస్తుండు కానమ్మా.
ఇదిగో కంకురం కట్టు మా చిట్టికి. కంకురం కట్టు ఒకటి, భయం తీరిపోద్ది. పెట్టు. జాయ కట్టుకో.
చిట్టి జేజ.
జాయ.
జేజ.
ఆగో, మన జాయ చూడు, మన జాయ చూడు.
జేజ.
ఏం కాదు, ఏం కాదు.
అది నువ్వు ముట్టద్దు. నువ్వు ముట్టద్దు.
ఆగో జాయ చూడు, ఆగో.
వాయ్యో, అంతేనా?
ఆగో జాయ చూడు.
ముట్టద్దు దాన్ని.
ఆగో, ఆగో జాయ చూడు, జాయ జాయ.
ఓ బాబు, ఓ తల్లి, నీ బాంచ నీ దండం పెడతా.
ఆగో గిటు గిటు. నా ఇగో ఇగో. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది, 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 అయిపోయింది. ఆగో జాయ చూసావా? అయిపోయింది.
ఏ శ్యామావాయం కూతురాన పల్లెకి 12 12 బిగలు అంటు లేని సరం కిట్టడు రాజలు చూసిండు. అంటు లేని సాగలు ముట్టు లేని సాగలు నందనాన భూములెల్లా చూసిండు నాయన. వాడు నందనాన భూములు అయ్యో కిట్టాడు రాగల్లు వాడు ఏముంటే వరకు తుండు అయ్యో ఇంటాయే లచ్చమ్మ మనము ఇనవాయే లచ్చమ్మ అయ్యో శెట్టిగా శనివారం శెట్టిగా శనివారంబు నువ్వు సేవలు కోరినావా అయ్యో పుట్టుక బుధవారంబు తల్లి పూజలు కోరినావు అయ్యో హానా ఆదివారము తల్లి అయ్యో ఆదివారము తల్లి అయ్యో ఆనందమన్నది ఇది ఆదివారం నాడు అయ్యో శుక్రవారం నాడు అయ్యో సక్కాని గడిసెల్లంగది ఆనందం అన్నదా. ఇంట సెల్ల బిడ వంద పుట్టిన బిడారు మైసమ్మ కాపు కన్నా ఏమంటుండు చెట్టుగా శనివారం సేవలు కోరి పుట్టుక బుధవారం పూజల కోరి ఆదివారం నాడు నిండుకున్నావు నీకు ఆనందం అంటున్నావేమాయమ్మా. కాబులచ్చమ్మ మనము శుక్రవారము నాడు మనము శుద్ధిగా తానము చేసి మనము తడివేడి తానాలు మనము తడి వస్త్రంబు విడిసి మనము పొడి వస్త్రంబు కట్టి మనము తడి వస్త్రం విడిసి పొడి వస్త్రం కట్టి మాయమ్మ మనము బయలల్లా పడదామే గానీ బాయిలు పట్టాలే మనము అమ్మారుగా చూడు అయ్యో మీ తల్లి దుర్గమ్మ అయ్యో వరమేనా దుర్గమ్మ అయ్యో మీ తల్లి దుర్గమ్మ. కాపు కన్నయ్య కాపులచ్చమ్మ ఇద్దరు రోజులు శుక్రవారం నాడు శుద్ధిగా తానం చేసి తడివేడి తానాలు చేసి తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టి పొట్టి రాజులు తోలుకొని ముగ్గు తట్టగడ్డ పార తీసుకొని నందనాల భూముల కదనమ్మా. నందనాల అది భూముల్లాగోనేదనా. నందనాల భూములకు వేరు ఇద్దరు అలములు నందనాలకు కిచ్చాడు రాగళ్ళకు భూములకు వేరు వాళ్ళు ఏ బాయిలలో పడుతున్నారు బంగారు బాయిలు పడుతున్నారు బంగారు బాయిలకు కదనమ్మా. వాడు గుట్టి కొమ్మలు కొట్టి వాడు గొల్లావంపులు పెట్టి వాడు నన్నూరు నాగన్లు వాడు 300 గుంటుకులు వాడు దొక్కల సన్న మెట్లు వాడు దోరాపై ఎట్లు కొమ్ములు సక్కానెట్లు కొయ్య కోడైపై ఎటుని కొమ్ములు సక్కనెట్లు కోడపోయేట్లు దొక్కల సన్న ఎట్లు తోరపోయేట్లు తెచ్చిన వారారు 12 ఎట్లు తెచ్చిన 12 12 24 ఎట్లు 12 మందిని జీతగల ఎలా బోయవన్నను పెడుతుండు నాయనా ఎలా మహావన్నను పెడుతుండు. వాళ్ళు 12 మంది వాళ్ళు ఎలనా జీతగల్లు వాళ్ళు ఎలనా జీతగల్లు వాడు పెట్టినాడు తల్లి. ఎలా జీతగల్లని పెట్టిండు ఆ కాపు కన్నయ్యవే 12 మందిని జీతగల్లని పెట్టిండు. దొక్కల సన్న పెట్లు దూరపై పెట్టిండు, పక్కల సన్న పెట్లు పయ్యతో పెట్టిండు, గొట్టి కొమ్మలు కొట్టిండు, గొల్ల వంపులు పెట్టిండు, నన్నూరు నాగళ్ళు పెట్టిండు, 300 గుంటుకులు ఎలా కొడుతుండు. ఏ కాపు కన్నయ్య ఏమంటుండు, కాపులచ్చమ్మ బాయిలు పట్టిరు, బంగారు బాయిలు పట్టి నల్ల నన్నాల భూములల్లా నన్న కిట్టేడు రాగల్లాగదనమ్మా. ఏ అమ్మవారు బాయిలు పట్టిరు, బంగారు బాయిలు పడ్డాయి, బంగారు బాయిలలో బంగారు మూటలు పెడుతుండు, బంగారు దందాలు పెడుతుండు. ఏ అమ్మవారు ఏమంటుంది, బాయిలల్లో పట్టి నువ్వు తోటలు పెడదామంటున్నావు నాయనో. నీ అడ్డు వల్ల తోటలు పడ్డు వల్ల తోటలు చల్లనిమ్మ తోట సంద్రాల తోటలు పెడతానంటున్నావు నాయనా. నీ తోటలు ఎలా పెడతావు తండ్రి?
అక్క దగ్గర బయలుదేరు.
ఏ నువ్వు తోటలు పెడదామంటున్నావు, మూటలు పెడదామంటున్నావు తండ్రి. ఏం కాపు కన్నా 60 బియ్యాల అల్లం తోట పెడుతున్నట్టు 12 బియ్యాల పసుపు తోట అంటే ముట్టు కొరతలేదు, అంట కొరతలేదు నాయనా. 60 బియ్యాల అది అల్లము తోట తండ్రి, అది అంటూ కొరవబోదు, అది ముట్టు కొరవబోదు, అది 12 బియ్యాల అది పచ్చి పసుపు తోట, అది మంటూ కొరవబోదురా తండ్రి. ఏ అది నాగా మల్లె తోటలు, అది తీగే మల్లె తోటలు, అది బొడ్డు నిమ్మ తోటలు, అది సల్లా నిమ్మ తోటలు, అది సంత్రాల తోటలు. ఏ మాది మంచిది మామిడి తోట, మాది మంచిది మల్లె తోటరా.
పోయినాయి.
ఏ తోటలు పెడదామంటే.
రెండు మిరపకాయలు నువ్వు ఇంకేమేయాలి?
మోటలు పెట్టిండు, మోటలు పెట్టిండు, తోటలు పెడదాం అంటుండు. కావులచ్చమ్మ అంటుండు, అంటు లేని తోటలు ముట్టు లేని తోటలు ఎలా పెడుతున్నావు కన్నయ్య.
ఏం లేవు, మిరపకాయలు ముద్ద
మనం 60 బీగాల అల్లం తోట, 12 బీగాల పచ్చి పసుపు తోట అంటూ మల్లె తోటలు బొట్టు మల్లె తోటలు.
నూనె పోసి
నువ్వు తోటలెల్లా పెడుతున్నావు కానీ అయినోళ్ళు అత్తరు కానోళ్ళు అత్తరు. అల్లం తోట అంటే అంట కొరతలు, పసుపు తోట అంటే ముట్టు కొరతలు. నాయన అయినోళ్ళు వత్తురు కానోళ్ళు వత్తురు అంటే కాపు కన్నయ్య ఏమంట వాళ్ళకు? ఇంటకు నాయన వాడవో కాపు కన్నయ్య, కాపు లచ్చమ్మ అనే వరకల్లా కాపు కన్నయ్య ఏమంటుండు? ఓ కాపు లచ్చమ్మ, ఇంట ఆవే లచ్చమ్మ, ఇనవాయ లచ్చమ్మ, అయినవాయ లచ్చమ్మ, ఓ కాపు లచ్చమ్మ, నువ్వు సులుకా మొక్కి పారా తల్లి సేతులా పట్టుకొని యోజన మెల్లా కడతనాని పాములు దర్రాకుంటా. ఏ హాడు పాములు దర్రాకుంటా, హాడు పరిగి కంపలు పెట్టిన హాడు సీమలు దర్రాకుంటా, తల్లి సిరి కంపలు పెట్టి ఆడు నరుడు రాకుంటాను తండ్రి నరికి కంపలు పెట్టిన. ఏ సీమలు దర్రాకుండా సిరి కంపలు పెట్టిండు, నరుడు రాకుండా నరికి కంపలు పెట్టిండు. ఆ చుట్టూ అవారు గోడలు పెట్టిండు, అవారు గోడలు పెట్టిండు, 7 7 14 పాటగిళ్ళు పెట్టిండు, ఏంటి సర్వాలు బంగారు తలుపులు, ఎండి దర్వాజలు, వాడు బంగారు తలుపులు. ఆడు ఉక్కు గొల్లాలు, వాడు సిక్కు తాళాలు, వాడు ఉక్కు తాళాలు సిక్కు గొల్లాలు వాడు పెట్టినాడు. తల్లి తోటకు తొవ్వా లేకుండా చేసినా. అయిందా అబ్బా అన్నం?
అన్నం అయింది.
అన్నం పచ్చకూర అయిందా?
కొత్త ఊరు ఇప్పుడే వస్తుంది.
ఇంకా పొయ్యి మీద వేసింది అంతేనా?
కొత్త ఊరు అయినా అది లేదు అది చేసేవాడు.
మరి ఇప్పుడు వేసింది మీరు వండేటప్పుడు నేను ఇంకా వండలేదు.
జాయకు జాయకు.
ఎవరికి?